చెప్పు కాళేశ్వరం ప్రాజెక్ట్ని రిపేర్ చేయకపోవడం కాళేశ్వరం ప్రాజెక్ట్ మీద దుమ్మెత్తిపోయడం టీజీని టీఎస్గా మార్చడం కాకపోతే సెక్రటేరియట్ నుంచి పరిపాలన చేయకపోవడం ఇట్లాంటి చాలా ఉదాహరణలు చెప్తాను దాంట్లోనే భాగం ఆ యొక్క ఉదాహరణలోనే భాగం ఆ యొక్క నిర్ణయాల్లోనే భాగం ఏంటంటే ఈరోజు మన ప్రాంతానికి సంబంధించి ఐటీ కారిడార్ నుంచి శంషాబాద్ ఎయిర్పోర్ట్కి ఏదైతే మెట్రో ఆనాడు రెండు వేల ఇరవై మూడులో కేసీఆర్ గారు స్పెక్సెంట్ చేసిందో ఆ మెట్రోని క్యాన్సిల్ చేయడం కూడా అదే కోళ్లలో చూ చూడాల్సి వస్తుంది రేవంత్ రెడ్డి గారు మీకు సూటిగా ప్రశ్న అసలు ఈ మెట్రోని క్యాన్సిల్ చేయడం అనేది మీ రాష్ట్ర ప్రభుత్వానికే కానీ మీ రాష్ట్రాన్ని మన రాష్ట్రానికే కానీ లేదా ఈ ప్రాంతాన్ని జరిగిన ఒక్క మంచి చెప్పండి అంటారు ఎయిర్పోర్ట్ మెట్రో ఆల్రెడీ రెండు వేల ఇరవై మూడులో శాంక్షన్ అయిన మెట్రో టెండర్ అయిపోయింది కాంట్రాక్టర్ వచ్చింది దానికి సాయిల్ టెస్టింగ్ జరిగిపోయింది ఆల్రెడీ వర్క్ కూడా మొదలైంది ఇక్కడ ఇది ఎలివేటెడ్ కారిడార్ కూడా కాదు మన కేటీఆర్ గారు చెప్పినట్టు అట్ గ్రేట్ అంటే గ్రౌండ్ లెవెల్లోనే ల్యాండ్ యాక్విజేషన్ కూడా అయిపోయింది దీన్ని సంపూర్ణంగా ఒకవేళ మెట్రో ఇట్ట కొనసాగించి ఉంటే ఇప్పటికి మనం అందరం మెట్రోలో సిటీ కన్నా ఎయిర్పోర్ట్ కన్నా పోతుంటే రాజధాని అందరం దీన్ని క్యాన్సిల్ చేయడం వల్ల ఏ ఒక్క లాభం జరిగింది ఈ ప్రాంతానికి లేకపోతే మన రాష్ట్రానికి చెప్పండి ముఖ్యమంత్రి గారు అంట ఏం లాభం జరిగిందంటే ఇవో మీ ఈగో సాటిస్ఫాక్షన్ జరిగింది మీ అహంకారానికి మీకు ఆయుధం పోసినట్టు దానికి తప్ప దీంట్లో జరిగిన లాభం ఒక్కటి కూడా లేదు ఇంకో విచిత్రం ఏంది ఈ మెట్రో ఏదైతే ఉన్నదో రాయదుర్గం టు ఎయిర్పోర్ట్ మెట్రో మూడు నియోజకవర్గాలకి ప్రత్యక్షంగా లాభం జరుగుతుంది ఒకవేళ నిజంగా జరిగింది ఏంటి అది షేర్లింగంపల్లి రాయన్ నగర్ చేవెల్లా అటుపక్క చేవెళ్ళ విచిత్రం ఏంటంటే ఈ మూడుకి ముగ్గురు ఎమ్మెల్యేలు కూడా పోయి కాంగ్రెస్ పార్టీలో పడ్డారు మళ్ళీ వీళ్ళు ఇచ్చిన గిఫ్ట్ ఏమో మళ్ళీ అలా నియోజకవర్గం ప్రజలు ఎమ్మెల్యేలు స్థానిక ఎమ్మెల్యేలు ఏం చెప్పారు కాంగ్రెస్ పార్టీలకు ఎందుకు పోతున్నాం అంటే మేము ఏదో పోతున్నాం మా ప్రాంతానికి ఏదో చేయనిక పోతున్నాం అని చెప్పిపోయారు కదా మీరు పోయిన తర్వాత జరిగిన నష్టమేది మన ప్రాంతానికి అసలు మెట్రో అంటే ఏంటి నిజానికి కూడా మెట్రో వచ్చింటే మనందరూ ట్రాఫిక్ పంచాయతీలు తగ్గుతుండే ట్రాఫిక్ ఇబ్బందులు తగ్గుతుంది మన రెంటల్స్ పెరుగుతుండే కిరాయిలు పెరుగుతుండే మన ఆస్తులు విలువలు పెరుగుతుండే మనకి వ్యాపారాలు పెరుగుతుండే ఒకసారి మీరు ఆలోచన చేయండి మెట్రో క్యాన్సిల్ చేసినాక ఏమైంది మన ప్రాంతాన్ని రియల్ ఎస్టేట్ పరిస్థితి ఏంది ట్రాఫిక్ ఎంత పెరిగిపోయింది మన కాడ హైదరాబాద్ పోవాలన్నా లేదా శంషాబాద్ పోవాలన్నా మళ్ళీ ట్యాక్సీయో లేకపోతే ఇంకో బండి తీసుకోకపోవలసి వచ్చిన పరిస్థితి ఉన్నది కదా అదే మన మెట్రో మనకు ఉండింటే ఇక్కడ ఎక్కింటే డైరెక్ట్గా మనం సిటీ గేట్ కన్నా పోతుంటాం కదా ఇక్కడ ఎక్కింటే మనం డైరెక్ట్ శంషాబాద్ ఎయిర్పోర్ట్ పోతుంటాం కదా ఇంత నష్టం జరిగింది మెట్రో పోవడం వల్ల ఖచ్చితంగా మేము ఒక విషయం మాత్రం స్పష్టంగా చెప్తాం రానున్న రోజుల్లో ముమ్మాటికి మళ్ళీ కేసీఆర్ గారు ఇవ్వకుండా ప్రభుత్వం వచ్చిన మరో రోజే ఈ మళ్ళీ ఈ మెట్రో మళ్ళీ మేము శాంక్షన్ చేయించుకుంటాం రెండో రోజే మేము పని మొదలు పెడతామని చెప్పి మేము అందరి సాక్షిగా చెప్పుకుంటూ ఇంకో విషయం చెప్తాం అసలు ముఖ్యమంత్రి గారు ఏంది నాకు ఇది అర్థం కానిపిస్తారు ఫ్యూచర్ సిటీ ఫ్యూచర్ సిటీ ఫ్యూచర్ సిటీ అని దాంతో కూర్చోటా ఫ్యూచరే కనిపిని ఫ్యూచర్ సిటీ యొక్క ఫ్యూచర్ వెతకడంలో ఒక పనిలో మళ్ళీ చెప్తున్నారు ఫ్యూచరే కనిపిని ఫ్యూచర్ సిటీకి ఫ్యూచర్ వెతకడం ఒక పనిలో ప్రజెంట్ సిటీకి ఫ్యూచర్ లేకుండా చేస్తున్నారు ప్రజెంట్ ముఖ్యమంత్రి గారు ఈ విషయం బాగా గుర్తుపెట్టుకోవాలి ఏంది ప్రజెంట్ సిటీ మన కోర్ సిటీ గురించి ఆలోచన చేయాలి కదా ఎంత ట్రాఫిక్ పెరుగుతున్న సిటీలా ఎన్ని గుంతలైనాయి అసలు ఈడ లా అండ్ ఆర్డర్ పరిస్థితి ఏంది సిటీలా ఈ విషయం ఎవరైనా ఆలోచిస్తున్నారా ముఖ్యమంత్రి గారు ఫ్యూచర్ సిటీ ఫ్యూచర్ సిటీ ఫ్యూచర్ సిటీ ఫ్యూచరే లేని ఫ్యూచర్ సిటీ కోసం ఫ్యూచర్ వెతుకుతున్న ఒక పనిలో ప్రజెంట్ సిటీ ఫ్యూచర్ లేకుండా చేస్తున్న ప్రజెంట్ చీఫ్ మినిస్టర్ గారు ఇది మన యొక్క రాష్ట్రం యొక్క పరిపాలన ముఖ్యమంత్రి గారి యొక్క పరిపాలన ముమ్మాటికి ఈరోజు ఏంటండి అరెస్ట్ మేము ఏం చేయబోయినాం మేము దుమ్మి దుమ్మి చేయనికపోయినామా దొంగతనం చేయనికపోయినామా ఏమన్నా కొట్టనికపోయినామా ఎందుకు మమ్మల్ని నరస్ తీసి పోలీస్ స్టేషన్ కూర్సేటరు పోతగాళ్ళ నుంచి మేము ఎవరి మీద ఎవరి మీద ఉద్దానికి పోయినాం శాంతియుతంగా ప్రజాస్వామ్యయుతంగా ఏదైతే ఆ మెట్రో ఫౌండేషన్ స్టోన్ ఉందో పాలాభిషేకం చేసి ప్రజా ఉద్యమం మొదలు పెట్టాలనే కదా ఇంకా మీరు ప్రజాస్వామ్యం నడుపుతున్నారా ప్రజా పరిపాలన మీరు నడుపుతున్నారా స్థానిక ఎమ్మెల్యే గారికి కూడా బాధ్యత ఉంటారు మీరు ఎందుకు పోయినరు ఎప్పుడు శాంక్షన్ చేయిస్తారు ఇవన్నీ కూడా చెప్పాల్సిన అవసరం మూడు నియోజకవర్గం ముఖ్యంగా రాయందర్ నియోజకవర్గంలో ఎక్కడికి వెళ్ళిపోతుండే మెట్రో నిజంగా కూడా పోయి ఉంటే మన ప్రాంతం నుంచే కదా పోయేది మూడు మున్సిపాలిటీలు ఆఖరికి రాజధాని టచ్ చేసుకుని శంషాబాద్ మనం మన నియోజకవర్గం నడిబొడ్డు నుంచి పోయేది కదా మెట్రో ఎవరికి లాభం అయ్యేది ముమ్మాటికి మేము ఇది కొట్లాడతాం ఈ ప్రభుత్వం యొక్క మెడల్ ఉంచుతాం మా మెట్రో వచ్చేవరకు మేము ఈ పోరాటం ఆపమని చెప్తున్నాం ఇది ఈరోజు ఇది ఇది ఆఖరి కాదు ఇది మొదలు దీన్ని మేము ప్రజా ఉద్యమంగా తీసుకుపోతాం ప్రజా సంఘాలు ఇన్వాల్వ్ చేస్తాం కాలనీ సభ్యులను ఇన్వాల్వ్ చేస్తాం ఎన్జిఓలు ఇన్వాల్వ్ చేస్తాం కుల సంఘాలు ఇన్వాల్వ్ చేస్తాం ఈ యొక్క ఉద్యమాన్ని నియోజకవర్గానికి మంచిది కాబట్టి ముమ్మాటికి అందరిని ఒప్పించి ఈ ఉద్యమంలో తీసుకుపోతాం ముమ్మాటికి మా మెట్రో మేము సాధిస్తాం ధన్యవాదాలు దీని వెనకాల ఏదో కుట్ర లేకుండా రాష్ట్ర ప్రభుత్వం